Audio Jungle.
నమస్కారం, SRP news 24లో స్వాగతం. కామారెడ్డి జిల్లా పెద్ద కొడప్గల్ మండలం పరిధిలోని పార్లమెంటు ఎలక్షన్లో కాంగ్రెస్ పార్టీ MPనాయకుడు సురేష్ కుమార్ ఖట్కర్కు భారీ మెజార్టీతో గెలిపించాలని గడప గడప ప్రచారం నిర్వహించారు. అనంతరం కాటేపల్లి గ్రామంలో హరిజనవాడ, మాలబస్తీ, కమ్మరి బస్తీతో పాటు కాటేపల్లి తాండా కూడా ప్రచారం చేశారు. అందులో ముఖ్య అతిథులుగా అధ్యక్షులు మహేందర్ రెడ్డి, నాయకులు మల్లప్ప పటేల్, మొగులాగౌడ్, గంగాగౌడ్, శ్యామప్ప, పండరి, నాగిరెడ్డి, ఇస్మాయిల్, రషీద్, మొహిద్దీన్ పటేల్, పర్వయ్య, అశోక్, రామచందర్, పాండు నాయక్, భార్య నాయక్, రవి మరియు షేక్ చాంద్, పెంటన్న, విఠల్ తదితరులు పాల్గొని ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేశారు. చూస్తుండండి SRP news 24. ఇలాంటి మరిన్ని సమాచారం కోసం మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.
ఇప్పుడు ఇండ్లని మొత్తం ఇందిరమ్మ భారత్నే కట్టినాయి.
ఇప్పుడు కట్టినాయి, కట్టు.
నా ఒక్క ఇల్లు కలిపితే 33 ప్లేట్లు వచ్చినాయి.
మహేందర్ రెడ్డి పటేల్, మరియు సీనియర్ నాయకులు శ్యామప్ప పటేల్, మా మాజీ MPTC ముగులగౌడ్, మా సీనియర్ నాయకుడు ఆకుల పర్వన్న, మా బంది పర్వయ్య, నిరుడి శంకర్, మన అశోక్, రవి, మరియు మన నూతనంగా ఎన్నికైన సొసైటీ వైస్ చైర్మన్ గంగాగౌడ్ గారు, డైరెక్టర్ పెంటన్న, మన అందరూ కార్యకర్తలకు, నాయకులకు నమస్కారాలు. ప్రస్తుతము ఎంపీ ఎన్నిక 13వ తారీఖు నాడు ఎలక్షన్ ఉంది. అయితే 10 సంవత్సరాలు బీబీ పాటిల్ టీఆర్ఎస్ నుంచి ఎమ్మెల్యే గెలిచిండు, ఎమ్మెల్యే చేసిండు. ఏ ఒక్కనాడు మన మండలంలోని ఏ గ్రామం కూడా పర్యటించిన సందర్భం లేదు. 10 సంవత్సరాలు చేసినా కూడా ఒక్కని పని చేయలేదు, ఏ గ్రామం సందర్శించలేదు. ఆయన ఏం చేయకుండానే అకోలా నుండి సంగారెడ్డి వరకు నేను రోడ్ చేయించినా అని అంటున్నాడు. అన్ని అబద్ధాలు చెప్తున్నాడు. ఒక ఇల్లు రాలేదు టీఆర్ఎస్ ప్రభుత్వంలో. ఏం చేయకుండా నేను చేసినా అని చెప్తున్నాడు. ఇవన్నీ పనులు సురేష్ షెట్కర్ గారు ఎంపీగా ఉన్నప్పుడే మనకు 4 లైన్ల రోడ్ అయింది, రోడ్ మంజూరు అయింది. ఆ పనులు మొన్న, ఆ పనులు ఇప్పుడు అయిపోయినాయి, అది నేను చేయించినని మన బీ పటేల్ చెప్పుకుంటున్నాడు. అన్ని అబద్ధాలు చెప్పి మన ముంగటికి వచ్చిండు. టీఆర్ఎస్లో సాగుతలేదని చెప్పి ఇప్పుడు మన బీజేపీలోకి వెళ్ళిపోయి ప్రచారం ఎంపీ నిలబడ్డాడు. ఆయనకు మనం ఓటేయద్దు. మనమంతా కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి సురేష్ షెట్కర్ గారికి ఓటేసి గెలిపించుకుందాం. మన ఎమ్మెల్యే లక్ష్మీకాంతరావు గారు బాగా చురుకుగా ఉన్నాడు. పోయిన వారికి అందరికి పనులు చేస్తున్నాడు. ఇంకా పనులు బాగా అవుతాయి. మనమంతా ఇక్కడ ఉన్న వారందరం గట్టిగా ప్రయత్నం చేసి, ఇంతకుముందు 250 మెజార్టీ, మన ఎమ్మెల్యే ఎలక్షన్లో 250 మెజార్టీ వచ్చింది మన కాటేపల్లి, కాటేపల్లి తండా కలిపి. ఇప్పుడు 400 మెజార్టీ ఇవ్వాలని మీ అందరికీ కోరుతున్నా. ఇంతటితో నా చిన్న ఉపన్యాసం ముగిస్తున్నా. కాంగ్రెస్ పార్టీ! కాంగ్రెస్ పార్టీ! గుర్తుల గుర్తు! అమ్మా గుర్తుంచుకో! అక్క గుర్తుంచుకో! కాంగ్రెస్ పార్టీ!
అరే పక్క జర రే.
జై కాంగ్రెస్! జై కాంగ్రెస్!
కాంగ్రెస్ పార్టీ కాంగ్రెస్ పార్టీ
జిందాబాద్! జిందాబాద్!
అరే బాలు.